మూడు అట్లు, చెల్లికి ఒకటి, నీకు ఒకటి, నాకు ఒకటి, మూడు అట్లు వేసాను. పప్పు అండి, కందిపప్పు అయితే ఉడుకుతుంది. పప్పు సరి కాసుకుంటున్నానండి ఈరోజు.
నాకు కూడా అట్టు.
తీసుకో అమ్మా, ఒకటి పెట్టుకుని తిని ప్లేట్. కరివేపాకు చెట్టు చూడండి, టవల్ ఎందుకు కప్పామంటే అక్కడ అదిగోండి మీకు ఒకటి చూపిస్తా. అక్కడ పక్షి ఉంది చూసారా? ఆ పక్షి అయితే దాంట్లో అయితే గుడ్లు పెట్టుకుంది అనుకుంటండి. కాకులు వచ్చేసి పొడిసేస్తున్నాయండి పాపం. మా పిల్లోడైతే మొత్తం టవలో చుట్టేసాడండి కాకులు రాకుండా. అదిగోండి రెండు ఏదో పెట్టాడండి ఆ పక్కన ఈ పక్కనే. టవల్ ఎగరకుండా పెట్టాడండి. ఇదిగో టవల్ ఎగరకుండా పెట్టాడమ్మా అన్నయ్య. లేకపోతే గుడ్లు తినేస్తున్నాయమ్మా అయ్యి పాపం. ఇందాక రెండు కాకులు వచ్చేసినాయి. ఇంకొద్దులేమ్మ వచ్చే కప్పాడు కదా అన్నయ్య. చూస్తుందండి మా పిల్లకి ఎంత ఇష్టమో అలాంటివి చూడాలంటే. దమ్మా చాలులేదా, మళ్ళీ కాకులు వచ్చేతాయమ్మా మనం అలా చూస్తే పాపం.
గుడ్లు ఉన్నాయి దాంట్లో.
ఎక్కడమ్మా?
మళ్ళీ ఇచ్చేస్తాను.
కొట్టుకోవచ్చు అలాగా.
నొక్కొచ్చు కదా కెమెరా.
అటు వెళ్ళొచ్చా.
మాట్లాడు, మాట్లాడతా కదా.
మమ్మ జీవట్టుకోవా.
మాట్లాడకూడదు అప్పుడు.
మరి ఎందుకు కనిపిస్తున్నాను ఎరా? మా మొక్కలన్నీ చూడండి వర్షానికి ఎలా పడిపోయినాయో.
వర్షం రాకుండా గాలి వస్తే బాగుందంటే
అవును.
బాబు. మొన్న అయితే తడుచుకున్నాను బాబా నేను.
గాలికి మొక్కలన్నీ పడిపోయినాయి.
మనమే గల్లీ
ఇలా
చెప్తున్నా.
పై నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట, వర్షం నీళ్ళు.
వాడు వచ్చినోడు పెద్ద.
తీసుకొచ్చారు.